హాయ్ అండి, నేను మరలా మంచి టాపిక్తో మీ ముందుకు వచ్చానండి. నేను చెప్పబోయే టాపిక్ మన భారత జాతీయ పతాకం గురించి. వందేళ్ల చరిత్ర కలిగిన మన జాతీయ జెండా ఎలా పునరుద్ధరించబడింది, దీన్ని రూపొందించిన వ్యక్తి ఎవరు, జెండా ప్రాముఖ్యత మొదలగు విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందామండి. దయచేసి వీడియోను చివరి వరకు చూడండి. టాపిక్లోనికి వెళితే, భారత జాతీయ పతాకం ఒక క్లాత్ కాదు. ఇది మన స్వాతంత్ర పోరాటం, ఐక్యత, గుండె లోతుల్లోని ఆశల సంకేతంగా భావించాలి. జాతీయ జెండాను చూసిన ప్రతి భారతీయుడు గర్వంగా ఫీల్ అవుతాడు. మనకు మన దేశం మీద భక్తిభావం కలుగుతుంది. ఆగస్టు 15, జనవరి 26న ఈ రెండు రోజుల్లో జాతీయ జెండాను తప్పకుండా ఎగురవేస్తాము. ఢిల్లీలోని ఎర్రకోట వద్ద మూడు రంగుల జెండా ఎగురుతుంటే చాలా గర్వంగా ఉంటుంది ప్రతి భారతీయుడికి. మన మూడు రంగుల జెండా ఒక్కసారిగా రూపొందించలేదు. దీని ప్రయాణం 1900లోనే మొదలయ్యింది. 1906లో స్వదేశీ ఉద్యమం ఉధృతంగా సాగుతున్న సమయంలో సిస్టర్ నివేదిత స్వామి వివేకానంద శిష్యురాలు మొదట జాతీయ జెండాను రూపొందించారు. ఈ జెండాలో ఎరుపు, పసుపు రంగులు ఉండేవి. మధ్యలో వందే మాతరం అనే మంత్రం, పైన వజ్రం, క్రింద తామర పుష్పం ఉండేది. తరువాత 1907లో మరో ధీరవనిత మేడం బికాజీ కామా జర్మనీలో ఒక జెండాను ఆవిష్కరించారు. ఈ జెండాలో ఆకుపచ్చ, పసుపు, ఎరుపు రంగులు, 8 తామరలతో వందే మాతరం నినాదంతో ఉండేది. తరువాత మనకు మూడు రంగుల జాతీయ పతాకం ఆలోచన మొదటిసారిగా 1921లో ఆంధ్రప్రదేశ్కు చెందిన పింగళి వెంకయ్య గారికి వచ్చింది. ఇప్పుడు మనం పింగళి వెంకయ్య గారి గురించి, ఆయన రూపొందించిన జాతీయ పతాకం గురించి తెలుసుకుందాము. పింగళి వెంకయ్య గారు 1876 ఆగస్టు 2వ తేదీన ఆంధ్రప్రదేశ్లోని బాపట్ల అనే చిన్న పట్టణంలో జన్మించారు. బాల్యం నుంచే దేశభక్తి కలిగిన ఈయన విద్యను మద్రాసు, లాహోర్ లాంటి ప్రదేశాలలో కొనసాగించారు. ఈయన ఒక పండితుడు, భాషా నిపుణుడు. పింగళి వెంకయ్య గారు జియాలజీ, అగ్రికల్చర్ మీద ఎంతో ఆసక్తి కలిగి ఉండేవారు. భౌతిక శాస్త్రాలపై లోతుగా అధ్యయనం చేశారు. బ్రిటిష్ ఆర్మీలో పనిచేశారు. దక్షిణాఫ్రికాలో గాంధీ గారితో మొదటిసారిగా పరిచయం అయ్యింది. ఆ దేశంలో జరిగిన వర్ణ వివక్షను స్వయంగా చూసి భారతదేశానికి కూడా ఒక గుర్తింపుగా ఓ జాతీయ పతాకం అవసరమని భావించారు. అప్పటి వరకు మన దేశానికి తగిన జెండా లేదన్నది ఆయన గమనించారు. అప్పటి నుంచే పతాక రూపకల్పనలో పరిశోధన మొదలుపెట్టారు. భారతదేశానికి ఒక జాతీయ పతాకం అనే ఆంగ్ల గ్రంథాన్ని కూడా రచించారు. 1916లో కోల్కతాలో జరిగిన ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ సమావేశంలో గాంధీ గారిని కలిసినప్పుడు ఆయన జాతీయ పతాకం ఎలా ఉండాలి అనే అంశంపై తన అభిప్రాయాలను వివరిస్తూ పతాక నమూనా తయారు చేసి గాంధీ గారికి చూపించారు. గాంధీ గారు ఆయన ఆశయాన్ని, కృషిని గౌరవించి ఆయనను ఫ్లాగ్ మ్యాన్ ఆఫ్ ఇండియాని అభినందించారు.
తరువాత 1921లో అప్పట్లో బెజవాడగా పిలిచే విజయవాడలో జరిగిన ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ సమావేశంలో తాము రూపొందించిన పతాక నమూనాన్ని మరొకసారి గాంధీ గారికి చూపించారు. ఈ జెండాలో ఎరుపు, ఆకుపచ్చ రంగులు ఉండేవి. ఎరుపు హిందువులకు, ఆకుపచ్చ ముస్లింలకు సూచించేది. మధ్యలో చక్రం స్వదేశీ ఉద్యమాన్ని ప్రతిబింబించేది. గాంధీ గారు మొదట ఈ జెండాను ఆమోదించారు. కానీ దీనిలో కొంత మార్పు అవసరమని భావించారు. తరువాత 1931వ సంవత్సరంలో వెంకయ్య గారు మరో జెండాను రూపొందించారు. దాదాపు ఇది ప్రస్తుతం ఉన్న మూడు రంగుల జెండా లాంటిదే. ఈ జెండాలో కాషాయం, తెలుపు, ఆకుపచ్చ రంగులు, మధ్యలో చక్రం ఉండేది. కాషాయం ధైర్యాన్ని, తెలుపు శాంతిని, ఆకుపచ్చ సమృద్ధిని, పర్యావరణాన్ని సూచించాయి. ఈ జెండా స్వాతంత్ర ఉద్యమంలో ఐక్యతకు చిహ్నంగా నిలిచింది. 1947 జూలై 22న భారత రాజ్యాంగ సభలో మన మూడు రంగుల జెండా అధికారికంగా ఆమోదించబడింది. కానీ ఒక చిన్న మార్పు జరిగింది. చక్రం స్థానంలో అశోక్ చక్రం వచ్చింది. ఎందుకంటే అశోక్ చక్రం భారతదేశ చరిత్రలో శాంతిని, ధర్మాన్ని సూచిస్తుంది. చివరగా 1947 ఆగస్టు 15వ తేదీన స్వతంత్ర భారతదేశం మొదటిసారిగా జాతీయ జెండాను గర్వంగా ఎగురవేసింది. ఈ జాతీయ పతాకం మూడు రంగుల సమ్మేళనం కాదు. కాషాయం మన ధైర్యానికి, తెలుపు త్యాగానికి, సత్యానికి, శాంతికి, ఆకుపచ్చ ప్రకృతిని, సమృద్ధిని సూచిస్తుంది. అశోక్ చక్రం మన భారతదేశ ఐక్యతను, పురోగతిని చాటుతుంది. ఈ జెండా మన గతం, వర్తమానం, భవిష్యత్తును కలుపుతుంది. ఈ మూడు రంగుల జెండా మన భారతీయుల గుండె చప్పుడు. ఇది పింగళి వెంకయ్య గారి సృజనాత్మకత, స్వాతంత్ర సమరయోధుల త్యాగం, భారతీయుల ఐక్యత యొక్క చిహ్నం. ఈ జెండాను చూసినప్పుడు మన బాధ్యతను గుర్తు చేసుకోవాలి. దేశానికి ఇంత గొప్ప పతాకాన్ని అందించిన పింగళి వెంకయ్య గారిని కూడా జ్ఞాపకం చేసుకోవాలి. కానీ చాలా కాలం ఆయనకు గుర్తింపు రాలేదు. కొంతకాలానికి అంటే 2009వ సంవత్సరం భారత ప్రభుత్వం ఆయనకి పోస్టల్ స్టాంప్స్ మెమోరియల్స్ రూపంలో గుర్తింపు ఇచ్చింది. ఆయన జీవితాంతం దేశభక్తితో జీవించారు. దేశానికి ఇంతటి సేవ చేసిన ఆయన జీవిత చివరి రోజుల్లో చాలా పేదరికంలో గడిపారు అంటారు. ఆయన జీవితం మాత్రం ఓ అజ్ఞాత వీరుడిగా ముగిసింది. పింగళి వెంకయ్య గారు 1963వ సంవత్సరంలో మరణించటం జరిగింది. ఆయన త్యాగం, విజ్ఞానం, దేశభక్తి భారతదేశ చరిత్రలో అద్భుతంగా నిలిచిపోయాయి. కానీ ఇంతటి ప్రసిద్ధి కలిగిన మహనీయుని గురించి మనలో ఎంతమందికి తెలుసు? ప్రస్తుతం ఉన్న యువతకి ఈయనెవరో కూడా తెలియదు.
తెలుసుకుంటే మంచిదని నా భావన అండి. ప్రతి పాఠశాలలో ఎగిరే ఆ త్రివర్ణ పతాకం ఆయన చూపించిన మార్గమే. ఒక జెండా మన దేశ గౌరవానికి, మన ప్రాణానికి సంకేతం అవుతుంది అనటానికి కారణం పింగళి వెంకయ్య గారే. వారి జ్ఞాపకార్థం, వారి సేవలకు ఆర్థిక నివాళిగా మనం ప్రతి స్వాతంత్ర దినోత్సవం నాడు, ప్రతి ప్రగతి కోసం పోరాడేటప్పుడు ఆ జెండా వెనుక ఉన్న గౌరవాన్ని, త్యాగాన్ని గుర్తుంచుకోవాలండి. ఇవండి మన భారత జాతీయ జెండా రూపుదిద్దుకున్న విధానం మరియు జెండా రూపకర్త అయిన పింగళి వెంకయ్య గారి గురించిన ముఖ్యమైన విషయాలు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ చేసి మీ ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి షేర్ చేయమని కోరుతున్నానండి. మరలా మంచి టాపిక్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.